మాస్టర్ గారు ఆయన చెప్తున్నటువంటివి మహావాక్యాలు అన్నమాట. అంటే మనకి ఉపనిషత్తుల్లో ఉన్నటువంటివి మహావాక్యాలు అంటారు సరే, అలాగా మాస్టర్ గారు చెప్పినటువంటి ఇప్పుడు ఇందాకని మనం చెప్పుకున్న నేను ఓంకారం ఉచ్చరిస్తుంటే చాలా ఎంతో విశిష్టంగా ఉంటుంది. ప్రయత్నించి మనం ఓంకారం ఉచ్చరించడం వేరు, దాని అంతటా అదిగా మనలోంచి వస్తుంటే అది మనం వినడం వేరు. అలా వినడం సర్వశక్తివంతమైనది. ఇలాగ మహావాక్యాలు ఆయన మామూలుగా మాటల్లో అంటే ప్రసంగాల్లోనే కాకుండా ఇలా మన ముచ్చట్లలో ఆయన మాటల్లో వచ్చేప్పుడు అప్పుడు వచ్చేటువంటివి కూడా మహావాక్యాల్లాగే ఉంటాయన్నమాట. అవి ఆ మహావాక్యాల్లాగా ఆయన ద్వారా ఏవైతే వస్తాయో అవన్నీ కూడా ఆయన వాటిలో ఉన్నటువంటి దివ్యత్వం అనేటువంటిది. ఎందుకంటే ఆ వాక్యాల్లో మనకు వచ్చేటువంటిది ఒక దివ్యత్వం, ఒక డివైన్ ఎక్స్పీరియన్స్. ఆ దివ్యత్వాన్ని ఆయన తాను జీర్ణించుకుని తన యొక్క సాన్నిధ్యంలోనే ఆ దివ్యమైనటువంటి చైతన్యాన్ని తన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకి అందించడం అనేటువంటి చేస్తుంటారు. అది మాస్టర్ గారిలో ఉన్నటువంటి విశిష్టత. ఆయన ఎవరైనా ఓదార్చారనుకోండి, అది ఎంతో మనశ్శాంతిని కలిగిస్తుంది. అంటే మామూలుగా మనం చాలామంది ఓదారుస్తూ ఉంటాం. అది ఆ ఓదార్చినప్పుడు ఆ ఓదార్పులో వాళ్ళు ఏదో వింటారు, అప్పటికే తశ్శాంతిగా అంటారు సార్, అలా ఉండి మన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. కానీ ఆయన ఓదార్పుతో వాళ్ళ జీవితాంతం అంతా వరకు కూడా మనకి వాళ్ళకి మనశ్శాంతి అనేటువంటి లభిస్తుంది. అది అక్కడ ఉన్నటువంటిది. అలాగే ఆయన ఉపదేశం అనేటువంటిది వాళ్ళ బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. అంటే ఆయన యొక్క వాక్కులో ఉన్నటువంటి శక్తి అటువంటిది. ఎందుకని అంటే ఏవైతే మహావాక్యాలు వచ్చేటువంటి వస్తుందో అది ఆయన యొక్క ఆచరణలో చేసుకుని ఆయన దాన్ని జీర్ణించుకుని దాని ప్రకారం జీవించడం అనేటువంటిది ఆయన చేస్తారు. కాబట్టి ఆయన చెప్పినటువంటి దాంట్లో అంత శక్తి ఉంటుందన్నమాట,
అనుభూతిలో నుంచి వచ్చిన వాక్యాలు.
అనుభూతుల నుంచి వచ్చినవి. అలాగే అనుగ్రహంతో ఆయన ఆశీర్వచనం చేస్తే ఆ ఆశీర్వచనం వల్ల అవతల వాడి కర్మబంధ ఛేదనం కలుగుతుంది. అది మనం మామూలుగా మనం ఆశీర్వదిస్తూ ఉంటాం చాలామంది. ఈ ఆశీర్వచనాల వల్ల జరగదు అది. కానీ ఆయన ఆశీర్వదిస్తే మాత్రం అవతల వాళ్ళకి ఆశీర్వచనం వల్ల కర్మబంధ ఛేదనం, అది మామూలుగా జరిగేటువంటి విషయం కాదు అది. ఆయన స్పర్శ ఎలా ఉంటుందంటే, ఒక వెన్నెల్లో ఉంటే ఎలా ఉంటుందో మనకి చక్కగా పూర్ణిమ వెన్నెల్లో ఉంటే మనకి చల్లగా హాయిగా ఉంటుందో, ఒక ఉత్సాహాన్ని, అలాగే మనలో ఒక ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఆయన మాటల ద్వారా తర్వాత హెచ్చరికలు చేస్తారు. ఆ హెచ్చరికలైనటువంటివి చివరికి ఒక్కోసారి కొంతమంది కొంచెం అవసరమైతే చివాట్లు పెడతారంటారు చూసారా, అలా కూడా చేస్తారు. చేస్తే వాటి వల్ల ఏం జరుగుతుందంటే చికిత్స జరుగుతుంది అవతల వాళ్ళకి. అదేమిటంటే చికిత్స అంటే మనం మందులు వేసి చికిత్స చేస్తారు, కానీ
మందలింపులతో.
మందలింపులతో కూడా చికిత్స జరుగుతుందంటే జరుగుతుంది. అది అంటే అది గమనించడమైనటువంటిది, అది గమనించగలిగితే జీవితంలో చక్కని మార్పు మనకి వస్తుంది. మాస్టర్ గారు అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు, ఏమనంటే నేను మీకోసం చేసేదాన్ని మీ గురించి మీరు ఏమి చేసుకోక్కర్లేదు. అంటే ఈ మాట కూడా అలాంటి వాక్యమే. మీ గురించి మీరు ఏమీ చేసుకోనక్కర్లేదు, నేను మీకోసం చేసేదానికి అడ్డు రాకుండా ఉంటే చాలన్నారు. దీనిలో ఎంత అర్థం ఉంది అంటే, మీ ఔన్నత్యం కోసం, మీరు బాగుపడటం కోసం, వాటి కోసం నేను ఎప్పుడు పనిచేస్తూ ఉంటా, దానికి మీరు అడ్డు రాకుండా ఉంటే చాలన్నారు. ఎందుకంటే మీకోసం మీరు ఏం చేసుకోలేరు కాబట్టి మరి గురువు దగ్గరికి వెళ్తాం మనం. మనమేం చేసుకోగలిగితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన పనే ఉంది. గురువు దగ్గరికి వెళ్ళామంటే మనకు సాధ్యం కాలేదు కాబట్టి మనం వెళతాం. అందువలన గురువు ఆయన నిజమైనటువంటి గురువు, మాస్టర్ గారు లాంటి గురువు ఏంటంటే తను అనుసరిస్తున్న వాళ్ళు, తన శిష్యులుగా వచ్చిన వాళ్ళు, అనుసరిస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ కోసం నిరంతరం ఆయన ఏమేం చేయాలో వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే హయ్యర్ ప్లేన్స్లో ఆయన మనస్సు ద్వారా దాని ద్వారా చేసేటువంటి తెలియదు కదా, అలా నిరంతరం చేస్తూ ఉంటారు. అయితే అందుకని మీకోసం మీరేం చేసుకోక్కర్లేదు అన్నారు. మీకోసం మీరు చేసుకోక్కర్లేదు అనేటువంటి దాన్ని అర్థం చేసుకుంటే అయితే అన్నీ గురువుగారు చేసి పెడతారు, మన కోసం మనం ఏం చేసుకోక్కర్లేదు, మన వంట మనం చేసుకోక్కర్లేదు, ఆయన పంపిస్తారు మన భోజనం అది కూడా మనకు అక్కర్లేదు అర్థం కాదు.
మెట్ట వేదాంతంలోకి పోకూడదు.
మెట్టవేదాంతంలోకి వెళ్ళకూడదు. అంటే మన కర్తవ్యాన్ని మనం ఆచరిస్తూ ఉండాలి తప్ప అది కూడా మన కోసం, అది అక్కడ ఉంది అర్థం. మీకోసం మీరు ఏం చేసుకోక్కర్లేదు, మీకోసం ఏం జరగాలనేటువంటిది నేను చేస్తాను అది. మరి అయితే మీరేం చేయాలంటే నేనేం చేస్తున్నానో మీరు కూడా అది చేయాలని అర్థం. మీరు కూడా మీకోసం కాకుండా మీరు కూడా ఇతరుల కోసం, వాళ్ళ బాగు కోసం, వాళ్ళ కోసం చేయడం అనేటువంటి మొదలెడితే అప్పుడు మీ ద్వారా కూడా జరుగుతుంది అనేటువంటిది దానికి అర్థం. కానీ మీకోసం మీరు ఏం చేసుకోక్కర్లేదంటే అర్థం అది.
అన్నీ మానేసి కూర్చోమని కాదు,
అన్నీ మానేసి కూర్చోమని అర్థం కాదు, చేయాల్సిన పని మానేసి కూర్చోమని అర్థం కాదు. మీరు చేసేటువంటి పనిని కేవలం మీకోసం మీరు చేసుకోక్కర్లేదు, మీకోసం ఏం కావాలని నేను చూసుకుంటాను, మీరు అడ్డు రాకుండా ఉండండి అన్నారు.
అది నేను చూసుకుంటాను.
అంటే ఒకవేళ గురువు మనకి ఎన్న మేలు చేద్దామని చేసినా మనం అడ్డుపడుతూ ఉంటాం, మన కోసం మేలు చేద్దాం అనుకున్నా కూడా అడ్డుపడుతూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే మన లైక్స్ అండ్ డిస్లైక్స్, మన ఇష్టాయిష్టాలు, మన ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల మనం అడ్డు తగులుతూ అడ్డుపడుతూ ఉంటాం మనమే. అది మనకి తెలుసుకోవాల్సినటువంటిది. ఇలాంటి మాటలు చాలా సులువుగా సూటిగా ఉంటాయి కనుక అర్థం కావు,
అక్కడే పొరపడడానికి అవకాశం ఉంది.
పొరపడడానికి అవకాశం అక్కడ. ఎందుకంటే సూటిగా చెప్పినవి
సింపుల్గా సూటిగా ఉండేటప్పటికి
సింపుల్గా సూటిగా ఉంటే అది అర్థం కాదు. అర్థమైనా ఆచరించడం మరీ కష్టం. అది ముందు అర్థమే కావు, ఎందుకంటే అంత సింపుల్గా ఉంటాయి కాబట్టి. రెండోది, అర్థమైనా కూడా ఆచరించడానికి మన మనసు ఒప్పదు.
మన బాగు కోసం అయినప్పటికి కూడా.
మన బాగు కోసం అయినప్పటికీ కూడా మనకి పట్టాన అంగీకరించలేము. అవి అర్థమై ఆచరించగలిగితే జీవితంలో ఒక పెద్ద మలుపు వచ్చినట్లే, లేకపోతే మరుపు వచ్చినట్లు, చేస్తే మలుపు వచ్చినట్లు, అంతే తేడా. దాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆచరించినట్లయితే మనకి చాలా జీవితంలో మంచి మలుపు వచ్చినట్లే అని అది మనం తెలుసుకోవాల్సినటువంటిది. మామూలుగా అయితే మాస్టర్ గారిని బాగా తెలిసినటువంటి వాళ్ళు, దగ్గరగా తెలిసినటువంటి వాళ్ళు కూడా ఆయనలో గమనించలేని విషయాలు కొన్ని ఉంటాయి. మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం కదా, ఏదో రామకోటయ్య తాతగారు, లక్ష్మీ తండ్రుల వారు
పాకాలపాటి గురువు గారు.
పాకలపాటి గురువు గారు ఆ స్థాయి వాళ్ళు అంటే తప్ప మిగతా వాళ్ళు మనందరూ మాస్టర్ అంటున్నారు కదా మనం మాస్టర్ అయిపోయాం అనుకునే అలాంటి వాళ్ళు కూడా ఆయనలో ఉన్నటువంటివి కొన్ని అది వాళ్ళ దగ్గరగా ఎంత క్లోజ్గా మాస్టర్ గారితో ఉన్నా, మాస్టర్ గారు చాలా క్లోజ్గా ఉంటారు కాబట్టి అసలు మరీ కష్టం. అంత క్లోజ్నెస్ వల్ల కూడా మనలాంటి వాళ్ళు అయితే మనకు తెలుసులే ఆయన సంగతి అనిపిస్తుంది, మిస్ అయిపోతారు. అందుకని అలాంటి విషయాలు కొన్ని ఉన్నాయి గమనించడానికి రాకుండా ఉంటుంటివి. అదేమిటంటే లోకంలో ఉన్నటువంటి ఎంత పెద్ద డాక్టర్ అవనివ్వండి, ఆ ఎండి అవ్వచ్చు, లేకపోతే ఇంకా అంతకంటే ఇంకోటి అవ్వచ్చు, చాలా డిగ్రీలు ఉండొచ్చు, చాలా అనుభవం ఉండొచ్చు, అలాంటిది ఎంతమంది డాక్టర్స్ ఉంటారు. అయినప్పటికీ మందు వైద్యం చేయగలడు కానీ ప్రాణం పోయలేడు కదా డాక్టర్. అలాగే ఎంత పెద్ద గురువులైనా సరే ఉపదేశం చేయగలరు కానీ వాడికి మందు ఇవ్వడం అంటే కేవలం భౌతికమైనటువంటి వాడు మానసికంగా కూడా వాళ్ళకి మందేసి వాళ్ళని చేసేటువంటి వాళ్ళలో ఉన్నటువంటి పోగొట్టగలిగేటువంటిది అందరూ చేయగలరా? అది చేయలేరు. మనం చూస్తూ ఉంటాం కొంతమంది, మనం ఇలాగ బాధల్లో ఉండి మనం ఏదో చెప్పామనుకోండి గురువు అనుకుని, ఈ శరీరం తాత్కాలికమే, వాటి కోసం బాధపడాల్సినటువంటిది ఆవిడ అవివేకం, వాటిని అలా చేస్తూ ఉండండి అని చెప్తారు, వేదాంతం చెప్తారు. అంతేగాని వాటిని కొంతమంది ఏమో పైలోకం అంటూ ఏముంది తర్వాత, అందుకని శరీరానికి కావాల్సినవి ఇప్పుడే చేసుకోండి కొంతమంది చెప్తుంటారు, ఇలా రకరకాలుగా చెప్తారు. నాస్తికులైనటువంటి వాళ్ళు ఇలా చెప్తారు. మరి ఇంకొకళ్ళు మరోవైపు తెగ ఉంటారు, తెగలా వీళ్ళు ఒకవైపు లాగితే వాళ్ళు ఒకవైపు లాగుతూ ఉంటారు అన్నమాట. ఈ రెండింటికి మధ్యలో సమన్వయం అనేటువంటిది చెప్పి సమన్వయం ఏర్పాటు చేసి ఈ రెంటికి కూడా, ఈ రెంటికి సమన్వయం సాధించి చెప్పగలిగినటువంటి వాళ్ళు, ఈ రెంటికి జీవితంలాగా సమానమైనటువంటి స్థానం జీవితంలో రెండుకి ఉందని చెప్పగలిగేటువంటి వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే సమన్వయం అనేటువంటిది చాలామందికి కనిపించదు, అయితే ఇటు లేకపోతే అటు ఉంటారు. ఆ సమన్వయం అంటే సింథసిస్. ఆ సింథసిస్ అనేటువంటిది మనకు మాస్టర్లు కనిపిస్తుంది, సమన్వయం కనిపిస్తుంది. ఆయన అన్నిటినీ సమన్వయించేటువంటి, ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి మతాలు, ఇన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలు, ఇన్ని రకాలైనటువంటివి ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ సమన్వయం ఏమిటో అనేటువంటిది, ఆ సమన్వయాన్ని ఆయన సిద్ధించి, ఆయన దాన్ని దర్శించి దాన్ని మనకు అందరికి కూడా ఇవ్వగలరు. అది ఆయనకు ఉన్నటువంటిది.
ఈ సమన్వయ దృష్టి అనేటువంటిది ఆయన దగ్గర ఉంది. ఆయన యొక్క శిక్షణలో తయారవుతున్నటువంటి యువకులకు కూడా ఆయన యొక్క అనుగ్రహంతో ఈ సమన్వయ దృష్టి అనేటువంటిది అలవాటు అవుతూ ఉంటుంది అక్కడ. అందుకని ఎవరికి ఏ బాధ కలిగినా సరే మంచి చక్కగా వాడికి కూర్చొని వాడికి ఉపశమనం చెప్పడం, బాధ పరిష్కారం అనేటువంటి చెప్పడంలో, అవసరమైతే మందు వేయడం, అయితే మందు వేయడానికి వీలు లేకపోతే ప్రేయర్ చేయడం, బొట్టు పెట్టడం, ఆ బాధల నివారణ కోసం పనిచేయడం అనేటువంటిది ఈ విషయంలో మాస్టర్ గారి యొక్క శిక్షణలో నిజంగా ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళు చిన్నపిల్లలైనా సరే వాళ్ళకి సామాన్యమైనటువంటి విషయం అయిపోతుంది మాస్టర్ గారి అనుగ్రహం వల్ల. అది చాలా చూస్తూ ఉంటాం మనం. ఇది మాస్టర్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి మార్గం అన్నమాట. అది అంటే ఆయన ద్వారా వచ్చినటువంటి అర్థం. ఇది మాస్టర్ గారి దగ్గర ఉంటూ ఆ దీనికి అంకితమైపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సర్వసామాన్యమైనటువంటిది. మామూలుగా బయట వాళ్ళకి ఇది చాలా ఏదో విశేషమైనటువంటిది, చాలా స్పెషల్ అనేటువంటిది అనిపిస్తుంది. కానీ ఎవరైతే ఈ రకంగా దీంట్లో పూర్తిగా అంకితమై ఉంటారో వాళ్ళకి సామాన్యమైనటువంటి విషయమే అలాంటిది అన్నమాట. అలాగా మాస్టర్ గారి యొక్క ఆయనలో ఉన్నటువంటి డైమెన్షన్స్, ఆయనలో ఉన్నటువంటి విశిష్టత, ఆయనలో ఉన్నటువంటి సమన్వయం, అది మనం పూర్తిగా మనకు అందింది ఆయనతో కూడా ఉన్నా కూడా అనుకోవడానికి లేదు. ఆయన పక్కనే మనం ఎప్పుడూ ఉంటాం, ఆయనతో కూడా ఉంటాం, మనకి ఇదంతా అందింది అనుకోవడానికి వీలేదు. ఆయన అనుగ్రహం వల్ల మనం కూడా అలా పూర్తిగా అంకితం అవుతేనే అది వస్తుంది. అలా అంకితమైనటువంటి వాళ్ళకి ఆయన పనిచేస్తారు. అంటే వాళ్ళకి సాధ్యమైందంటే ఆయన పనిచేయడమే వాళ్ళు. అదే దానికి అంటే గురువు పనిచేస్తే అవన్నీ అవుతాయి, కానీ మన సాధన వల్ల మనం సాధించాం అనుకోవడానికి అవకాశం చాలా తక్కువ.
ఆయన అనుగ్రహమే.
అంతే. అదేంటంటే పూర్తిగా తనదంటూ ఏం లేకుండా అంకితం అయితే అప్పుడు ఆయన దగ్గర నుంచి అది వస్తుంది. తర్వాత మాస్టర్ గారు ఆయన సన్నివేశాల్లో ఎలాగా ఆయన ప్రవర్తిస్తారు అనేటువంటిది. అంటే మిగతా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలరా? మామూలుగా ఎలా ఉంటుందంటే చాలామంది గురువులు చూస్తూ ఉంటాం మనం, వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు బలా నిర్ణయం వాళ్ళే తీసుకుని వాళ్ళే జయించడం అనేటువంటిది, దానికంటే కూడా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు.
వీళ్ళు పీఠాధిపతులు మఠాధిపతులు అయినా అదే అయినా సరే, ఈ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు బాగా తెలివిగల వాళ్ళు, అయితే వాళ్ళు బాగా లౌక్యం ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉండి ఆ గురువులు కూడా వీళ్ళు చెప్పింది వినట్టుగా, అంటే వాళ్ళ ప్రోగ్రాం, ఆయన గురువు ప్రోగ్రాం కూడా వీళ్ళు ఫిక్స్ చేస్తూ ఉంటారు. అలా మనం చూస్తూ ఉంటాం చాలామందిని. దాని నుంచి తప్పించుకోలేరు, బయటపడలేరు. కానీ మాస్టర్ గారు అలా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, అంటే మామూలుగా వ్యవహారం అలా ఉంటుంది, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మాస్టర్ గారితో క్లోజ్గా ఉన్నాం మనం కాబట్టి ఈ దీని విషయంలో మాస్టర్ గారు మనం కన్విన్స్ చేయాలనుకుంటారు పిచ్చివాళ్ళు. ఎందుకనంటే చాలామంది గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు అది ఉంది కాబట్టి
ఆ లోక వ్యవహారం చూసి
లోక వ్యవహారం అక్కడ ఎందుకు కారణం ఏంటంటే వాళ్ళు సంస్థలు, ఆశ్రమాలు, వాటికి నిర్వహణ, వాటి కోసం ఎలాగని తహతహపడడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చెప్పింది చేయాల్సి వస్తుంది. మాస్టర్ గారికి అసలు దాంతో సంబంధమే లేదు. ఎందుకంటే ఆయన అసలు ఇది ఒక ఒక సంస్థ తానే చేసినటువంటి దాంతో అటాచ్మెంట్ కానీ ఇలాంటివి ఏమైనా పెట్టుకుని వాటికి అన్నీ ఇవన్నీ చేకూర్చాలి ఇట్లాంటిది ఏమీ ఉండదండి. అదే అది మాస్టర్ గారు ఉన్నటువంటి స్పెషాలిటీ. చాలామంది అక్కడ అర్థం చేసుకోలేరు. మాస్టర్ గారు ఎన్నోసార్లు చెప్పారు, సంస్థలు అనేటువంటివి క్యాలెండర్లో పేజీలు లాంటివి, దాని పర్పస్ అయిన తర్వాత పేజీ చింపేస్తామని ఎలా అయిపోగానే అలాగే కూడా అంతరిస్తాయని చెప్పారు. అది జీర్ణం చేసుకోవడం చాలా కష్టం.
వర్క్ ఆగదు.
వర్క్ ఆగదు, వర్క్ వెళుతూ ఉంటుంది కానీ ఇవి డిజర్వ్ అయిపోతుంటాయి. అది ఎందుకని దానికి మాస్టర్ గారు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అయితే ఆ సంస్థనే అనేటువంటిది ఆధారం చేసుకుని వాడు అనుకున్నటువంటి ప్రోగ్రామ్స్ దాని చుట్టూ అల్లుకుందాం అనుకున్నటువంటి వాళ్ళకి అది ఇంపార్టెంట్. దాన్ని మాస్టర్ గారు ఎప్పుడు ఆయన దాన్ని అప్రూవ్ చేయలేదు. ఇంకా దానికి అసలు ఆయన దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు.
ఆయన వాటిని ఎప్పుడు ఆశ్రయించలే.
వాటిని అవి అలాంటివి ఆయన ఆశ్రయించారు కానీ ఆయన వాటిని ఎక్కడ ఆశ్రయించలేదు. అదే అది తెలియదు, చాలా కష్టం. అందుకని మాస్టర్ గారు ఎప్పుడు కూడా అలా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం లేదు. స్వతంత్రంగానే, స్వతంత్రం అంటే ఏది పరమ గురువులు దీని ప్రకారం జరగాలో అది చేస్తారు కానీ ఈ మిగతా వాళ్ళు చేసినటువంటి దాని ప్రకారం చేయాలనేటువంటిది ఎవరితోనూ ఆబ్లిగేషన్స్ పడరు.
గ్రాండ్ ప్లాన్కి అనుగుణంగా నడుచుకోవటం తప్ప.
అంతే అంతే తప్ప ఆబ్లిగేషన్స్లో పడి ఇంకో రకంగా ఉండడం అనేటువంటిది అది జరగదు ఆయన దగ్గర.
ఒకసారి ఏంటంటే మాస్టర్ గారు జ్యోతిర్వేదం అనేటువంటిది, అంటే మాస్టర్ గారు రాసినటువంటి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే ఆంగ్ల గ్రంథం ఉంది, దాన్ని తెలుగులోకి అనువాదం చేశారు ఆనందాచార్యులు వారు. అది అనువాదం చేశారంటే మాస్టర్ గారి యొక్క ఆజ్ఞతోనే. ఆయన ఆనందాచార్య గారు కూడా మాస్టర్ గారి పూర్తిగా శరణాగతి చెందినటువంటి వారు. అందువలన మాస్టర్ గారి ఆజ్ఞతో మాస్టర్ గారు ఆయనకి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఇచ్చారు, ఇచ్చి అనువాదం చేయమని. ఆ మాస్టర్ గారికి ఆజ్ఞ అయింది కాబట్టి అనువాదం చేశారు. అంతేగాని స్పిరిచువల్ ఆస్ట్రాలజీ మాస్టర్ గారు రాసిన దాన్ని నేను అనువాదం చేస్తాను ఆయన పూనుకోలేదు, ఆయన ప్రపోజల్ కాదు అసలు. అనువాదం చేసిన తర్వాత కూడా అది దాని ప్రింటింగ్ సంగతి ఏమిటని ఆయన ఎప్పుడు పట్టించుకోవాలి. ఎందుకంటే మాస్టర్ అనువాదం చేయమని చేశారు, అంతేగాని నేను దాన్ని అనువాదం చేశాను కాబట్టి ప్రింటింగ్లోకి ఎప్పుడు వస్తుందని నేను దాని గురించి ఎప్పుడూ ఆయన ఆలోచించలేదు. అది మాస్టర్ గారికి సంబంధించింది, అంత ఆయన పూర్తిగా సమర్పణ చేసినటువంటి ఆయన. అయితే నావాణి అనేటువంటి మాసపత్రికలో ధారావాహికగా అంటే సీరియల్గా అది వేయాలి అనేటువంటిది ఒక తీర్మానం సంపాదక వర్గం వాళ్ళు చేశారు. అయితే ఆయన ఆనందాచల గారు అంటారనమాట, ఇలా చేసి ఇవన్నీ ఇలా వేద్దామని చేసాము. అప్పుడు నేను ఉక్కిరి బిక్కిరి అయ్యాను. ఎందుకంటే అంటే ఏమిటి ఆనందం అంటే కాదు, మాస్టర్ గారు చెప్పింది చేసాం క్యాజువల్ కానీ ఇది ఇదేముందని అనేటువంటి ఏమిటో ఉక్కిరి బిక్కిరి అయ్యాము అని ఏం మాట్లాడాలనేటువంటిది కూడా ఇవ్వలేదు. ఆయన రాసినటువంటి దాంట్లో రాశారు మాస్టర్ గారితో, ఇదేదో నేను అనువాదం చేశానని మీరు ధారావాహికగా వేస్తానని తీర్మానం చేశారు, ఇదేమి నేనే నాది కాదుగా మీ సొత్తు కదా అన్నారు. మీ సొత్తు కదా అంటే ఈయన ఆనందాచార్య గారు అన్నారనమాట, ఇది మీ సొత్తు కదా అని. అంటే అప్పుడు మాస్టర్ గారు ఆనందాచార్య గారిని ఇలా చూసి you are mine అని గట్టిగా అన్నట్ట. అదేమిటయ్యా నువ్వే అసలు నా సొత్తు, అందుకని నువ్వు అనువాదం చేసినటువంటి నా అంటే నువ్వే నా సొత్తు, you are mine అని అన్నట్టు ఆయన. ఆ పక్కన బెల్జియం నుంచి వచ్చినటువంటి ఓ డాక్టర్ గారు, మిగిలినటువంటి వైద్య విద్యార్థులు అంతా ఉన్నారు. వాళ్ళు ఏమిటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంది, ఈయనేమో ఆయనతో ఇలా అన్నారు, ఇది మీ సొత్తు కదా అంటారు, ఏమిటిది? ఈయనేమో you are mine అంటారు. వీటికి వీళ్ళెవరికి అసలు అంతపట్లే అర్థం కావట్లేదు.
సరే, ఆనందాచార్య గారు ఆయన ఆనందం, అసలు ఆయన పేరు తగినట్టుగా ఆనందం ఉండిపోయి మాస్టర్ గారి పాదాల మీద నమస్కారం చేశారు. యువతలకు వచ్చిన తర్వాత మాస్టర్ గారు అన్న మాటలు నేను పునశ్చరణ చేసుకున్నారు. పునశ్చరణ చేసుకుంటే అప్పుడు అందులో ఏమంటే, నువ్వెవరు వాడివి, నువ్వెవడివి అసలు, నువ్వే నా వాడివి కదా, నా పరివారంలో ఉన్నటువంటి వాడివి, ఇక నీ సొత్తు ఏమిటి, నా సొత్తు ఏమిటి, నీ సొత్తు అని వేరే ఉందా, నా సొత్తు అని వేరే ఉందా, అంతా సివి గారి సొత్తు అయ్యా, నీది కాదు నాది కాదు. అందుకని నీది నాది ఇతరులది అనేటువంటిది అది చిత్తానికి పట్టినటువంటి మాలిన్యం తప్ప మన ఎవరిది కాదు, అది మాస్టర్ గారు సివి గారిది. అందుకని చిరుము పట్టినటువంటి నీ చిత్తవృత్తిని నా యందు కరిగించుకుంటాను, నా యందు సుఖశాంతిని అనేటువంటి దాన్ని నీకు ఇస్తాను, దాన్ని పొందుదు కానీ అని అందులో అర్థం అని చెప్పి నాకు అనిపించింది అని రాశారు ఆనందాచార్య గారు. అప్పుడు ఎంతో బరువు దించుకున్నట్టు అయిపోయింది. లేకపోతే అమ్మో నేను ట్రాన్స్లేట్ చేసిన దాన్ని ఏమిటి, మాస్టర్ గారు ఆర్టికల్స్తో పాటు సమానంగా నాది వేయడం ఏమిటి అని ఆమె పాపం ఆయన కొంచెం దీంట్లో ఉన్నారనమాట. అప్పుడు మాస్టర్ గారు దాన్ని ఇలా క్లియర్ చేశారనమాట. అప్పుడు ఇంకా ఆయన ఆనందానికి అసలు అవధులు లేవన్నారు. ఇది ఆయన మైండ్లో క్లియర్ అయ్యేప్పటికీ అసలు చాలా ఆనందం వేసింది. అప్పుడు ఆ తర్వాత మాస్టర్ గారు ఏం చేశారంటే ఆనందాచార్య వారిని పిలిచి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఒక ప్రింటెడ్ కాపీని ఆయనకి ప్రజెంట్ చేశారు మాస్టర్ గారు. అప్పుడు ఆయన ఆజ్ఞ తీసుకుని అందరూ కలిసి గుంటూరు బయలుదేరారు. విశాఖపట్నం వచ్చారు గురు పూజల కన్నా దేనికి వచ్చినప్పుడు అప్పుడనమాట. సరే మాస్టర్ గారు ఆ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ ఇచ్చి ప్రజెంట్ చేస్తే సరే బయలుదేరుతుండగా ఇచ్చారు, బయలుదేరారు. మన గుంటూరు చేరారు. బస్సు దిగేప్పటికీ పునఃశాస్త్రి గారు రెడీగా ఉన్నాడు అక్కడ. అంటే ఆయన రాలేదు ఆ టైంలో, ఆయన రాలేదు విశాఖపట్నం. ఆనందాచార్య గారు బస్సు దిగేప్పటికీ ఎదురుగుండా పునఃశాస్త్రి గారు ఉన్నాడు. ఆయన విజయవాడ వెళ్తున్నట్టు, అందుకని బస్ స్టాండ్లో ఉన్నాడు. అప్పుడు ఆనందాచార్య వారు నమస్కారం అండి పుణ్యశాస్త్రి గారు, ఇగో ఇలా జరిగిందని చెప్పి సన్నివేశం అంతా చెప్పాడు ఆయన. ఈ సన్నివేశాన్ని అంతటినీ కూడా చెప్పి, ఈ సన్నివేశం నాకు అందించినటువంటి దివ్యమైనటువంటి అనుభూతిని భాగవతంలో సనక సనందనాదులు వైకుంఠం దర్శించినటువంటి పొందినటువంటి అనుభూతి జ్ఞాపకం వచ్చిందని పున్నయ్యకి వివరించారు. అలా వివరించారని చెప్పి ఇచ్చారు, రాశారు.
అయితే ఇక్కడ నన్ను సనక సనందనాలతో పోల్చుకున్నాను అర్థం కాదు, అని భ్రమ. నేను సనక సనందనాన్ని అంతటి వాడిని అనుకోవడం కాదు. అక్కడ ప్రమాదాలకు లోపడకుండా, అంటే అలా అలా భ్రమపడేటువంటి ప్రమాదాలు లోపడతారేమో మీరు జాగ్రత్త. నేను ఇక్కడ చెప్పి నాకు గుర్తొచ్చింది సనక సనందనాదులు అంటే నేనంతటి వాడితో సమానమైన కాదని మాత్రం గుర్తుంచుకోండి పాఠకులకి, చదువుకునే వాళ్ళకి వివరించారు ఆయన. ఇదేమిటంటే నందించుటయు నిందించుటయు అని అంటారు కదా. కృష్ణుడు నిందించి నందించను, అదే మోదించి నందించిన ఇలా పదాలు వాడుతుంటారు కదా. నందించుటయో నిందించుటయో అప్పుడు ఎచ్చటను కనబడని పరిమితమైన ఆ వాక్కులోని గాంభీర్యము మాధుర్యము ఎన్ని జన్మలకు కూడా మరుపురానటువంటివని పునయతం అంట అనార్థ ఆయన. నాకంటే మికిలి పిచ్చివాడు మా పున్నయ్య. పసివాడని పూజా పుష్పం వంటి స్వచ్ఛత అతని ముఖం, పసివాడని పూజా పుష్పం వంటి స్వచ్ఛత అతని ముఖం నందు ఎప్పుడూ జాలువార్చుండును. అంతేగాక ప్రతి నిమేషము పరబ్రహ్మము వీక్షించి మరియొక్కి వెలుపల మనస్సు అని శుకమహర్షి ఆ పున్నయ్యలో నాకు నిరంతరం దర్శనీయమగుచుండును. అంటే పున్నయ్య ఈ సన్నివేశంలో నాకు దీటుగా దివ్య స్పందనం అందించాడు. ఏమనంటే పరమాభరితుడై పరమానంద భరితుడై అతడు వీడ్కోలు కైకొనెను. అలా అంత ఆనందపడ్డాడు పున్నయ్య శాస్త్రి గారు ఆ సన్నివేశం చెప్పేప్పటికీ అని ఆయన రాశారనమాట ఆనందాచల్ గారు.
ఈ సన్నివేశం అంతా తాతగారు.
ఈ సన్నివేశం తాతగారు రికార్డ్ చేసేశారు. ఈ అసలు మా సామాన్యుడు కాదు కదా, ఎప్పుడు దేన్ని పొరపాటును కూడా దాన్ని ఫెయిల్ అవ్వడు ఆయన. అది జరిగేటువంటిది.